VTV Telangana news కి సాహెబ్ నగర్ లోని శ్రీ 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 త్రినేత్ర హనుమాన్ ఆలయ జాతర మహోత్సవం గ్రామ ప్రజలు, ఈవో మురళీకృష్ణ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి మూడు రోజుల్లో భాగంగా రెండవ రోజు కనుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా జాతర మహోత్సవంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ జాతరలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. రెండవ రోజు గురువారం నాడు కళ్యాణ మహోత్సవం నిర్వహించి ఊరేగింపు కార్యక్రమం కాలనీ పురవీధుల్లో ఎంతో భక్తి శ్రద్ధలతో డీజే పాటలతో నిర్వహించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా జాతర మహోత్సవం నిర్వహిస్తామని అన్నారు. వచ్చిన భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. తమకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆ ఆంజనేయ స్వామి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముద్దగోని చంద్రకాంత్ గౌడ్, నాగరాజ్, నాంపల్లి నాగరాజు, నారాయణ, మహేష్, భిక్షపతి, బాలరాజు, శ్రీనివాస్, గ్రామ ప్రజలు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై త్రినేత్ర హనుమాన్ కి జై, సాయిబ్నాథ్ నాదాకు జై శ్రీరామ్. ఈ పద్నాలుగు నుంచి పదహారో తారీఖు మే నెలలో ఈ మా ఊరి సాహెబ్ నగర్ ఐతార్ మండల్ గ్రామంలో ప్రతి ఏటా ఒక వంద సంవత్సరాల నుంచి ప్రతి ఏటా అంగరంగ వైభవంగా ఈ జా తీర్థ ఉత్సవం జాతర జరుగుతుంది. దీనికి గాను అధిక సంఖ్యలో భక్తులు వేలాదిలో లక్షల్లో వచ్చి స్వామివారి దర్శన దర్శనం చేసుకో జరుగుతుంది. అలాగే మూడు రోజులు జాతర, మొదటి రోజు పద్నాలుగు ఐదు రెండు వేల ఐదు రోజు నిన్న జాతర భక్తులంతా దర్శనం చేసుకొని రుద్రాభిషేకము, పూర్ణహారతి జరిగింది. ఈరోజు అలాగే పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున మహాసేవ, ఈ షావ అంటారు దీనికి. మా ఊరు విలేజ్ సాహెబ్ నగర్ గ్రామం మొత్తం చుట్టి వచ్చి స్వామి ప్రజలందరినీ ఆశీర్వదించి ఇక్కడికి మళ్ళీ రావడం జరుగుతుంది. అలాగే ఈ నాలుగు వందల యాభై సంవత్సరాల గల చరిత్ర ఈ త్రినేత్ర హనుమాన్ టెంపుల్ మా సాహెబ్నగర్ గ్రామంకి నాలుగు వందల యాభై సంవత్సరాల గల చరిత్ర ఉంది. ఈ మహా అద్భుతమైన టెంపుల్ మందిరం కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు ఎక్కడి నుంచో వేలాదిగా మన సిటీ హైదరాబాద్ నుంచి, అలాగే రామ్కోట్ నుంచి, అఫ్జల్గంజ్ నుంచి భక్తులు వేలాది మందిగా తరలి వచ్చి దర్శనం చేసు చేసుకుంటారు ఇక్కడ. ఈ మూడు రోజుల పండగ మా ఊరి వాతావరణం మార్పు జరుగుతుందని కోరుతూ స్వామి స్వామి కృపా కటాక్షం ప్రజలపై ఉండాలని. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. బోలో త్రినేత్ర హనుమానికి, సాయిబ్నార్ నాదాకి.
జై జై.
గత పురాతనమైన నాలుగు వందల యాభై సంవత్సరాల మా త్రినేత్ర ఆంజనేయ స్వామి మందిరం ఇక్కడనే వెలిసింది. భక్తులు వేలాది వేల సంఖ్యలో ప్రతి సంవత్సరం పౌర్ణమి తర్వాత జాతర ఉంటుంది, తీర్థం అంటాం దీన్ని.
వాయిస్
ఎంటైర్ రంగారెడ్డి జిల్లా, గ్రేటర్ హైదరాబాద్ జిల్లాలో చుట్టుముక్కు మండలాలు, ఊర్లు కానీ అందరూ వేలాది వేల భక్తుల సంఖ్యలో మూడు రోజులు జాతరకు పాల్గొని ప్రతి ఒక్క సాహెబ్నగర్ గ్రామంలో ఈ సంవత్సరము అందరం కలిసి ఈ జాతర చేయడం జరిగింది. అందరూ భగవంతుడు ఆయుధారోగ్యాలు అష్టైశ్వర్యాలతో అందరినీ మంచిగా చూడాలని, అలాగే మాకు ఇక్కడ సహకరించిన ఈఓ గారికి, అలాగే జూనియర్ అసిస్టెంట్ గారికి, జిహెచ్ఎంసీ మున్సిపల్ సిబ్బందికి, ఎంటైర్ ఎంటమాలజీ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
పోలీస్ సిబ్బంది సహకరించి సిఐ సార్ శ్రీనివాస్.
మరియు ఈ నాకు సహకరించిన గ్రామ పెద్దలే కానీ, గ్రామ ప్రజలే కానీ, చుట్టుముట్టు కాలనీ వాసులే కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.